హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ తాడేపల్లి మంగళగిరి దగ్గరలో కేఎల్ యూనివర్సిటీ దగ్గర మల్లెంపూడి విలేజ్లో ఏడు సెంట్ల డాబా ఇల్లు సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు అండి. నలభై ఎనిమిది ఇంటూ అరవై మూడు కొలతలతో ఉంటుంది. ఇండివిజువల్ డాబా ఇల్లు నలభై ఐదు లక్షలు. సో ఇది ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అండి.